B R S party working president K T R పిలుపు మేరకు సెప్టెంబర్ పదిహేడవ తేదీన జాతీయ సమైక్యతా దినోత్సవ వేడుకలను ఖమ్మం జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్సీ, ఖమ్మం జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు తాతా మధుసూదన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో సత్తుపల్లి మాజీ శాసనసభ్యులు సండ్ర వెంకట వీరయ్య, ఖమ్మం రూరల్ మండల పార్టీ అధ్యక్షులు బెల్లం వేణుగోపాల్, నగర పార్టీ అధ్యక్షులు పగడాల నాగరాజు, నేలకొండపల్లి మండల పార్టీ అధ్యక్షులు ఉన్నం బ్రహ్మయ్య, పెనుబల్లి మండల పార్టీ అధ్యక్షులు కనగాల వెంకట్రావు, జిల్లా నాయకులు గుండాల కృష్ణ, మాజీ M P P Samineni Hariprasad, legal cell Bichala Tirumalarao, Gundlapalli Seshagirirao, నాయకులు మహమ్మద్ రఫీ, తాజుద్దీన్, బంకా మల్లయ్య, కార్పొరేటర్లు షేక్ మక్బుల్, దండా జ్యోతిరెడ్డి, ఉద్యమకారులు పగడాల నరేందర్, లింగనబోయిన సతీష్, దరిపల్లి వీరబాబు, బురాన్, ఆసిఫ్, రాజేష్, గద్దల మరియకుమారి, నాయకులు కొల్లు పద్మ, భారతి, ఆరెంపుల వీరభద్రం, చీకటి రాంబాబు, దొండేటి అశ్విన్ కుమార్, వెంకట వీరేందర్ గౌడ్, షేక్ షకీనా, మాధవి, ఉదయ్, కిషన్ నాయక్, నెమలి కిషోర్, మచ్చా నరేందర్, మండల నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మీ అందరికీ తెలంగాణ రాష్ట్రం హలో హలో అనేక పోరాటాల తర్వాత పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం సిద్ధించిన తర్వాత ఆనాడు ఒక ప్రత్యేక సంస్థానంగా ఉన్నటువంటి నిజాం సంస్థానాన్ని ఎంతోమంది తెలంగాణ బిడ్డలు ఆనాటి వెట్టి చాకిరికి, గడీల పరిపాలనకు వ్యతిరేకంగా వీర తెలంగాణ సాయుధ పోరాటాన్ని చేసి భారతదేశంలో నిజాం పరిపాలన అంతం కావాలి, ఈ రాష్ట్రం భారతదేశంలో విలీనం కావాలని అనేక మంది ప్రాణాలు అర్పించడం జరిగింది. మన ఖమ్మం జిల్లాలో కూడా ఈ రోజుకి అనేక గ్రామాల్లో ఆ ఆనవాళ్లు కనిపిస్తూ ఉంటాయి. ఎంతోమంది బిడ్డలు కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా తమ ప్రాణాలని తృణప్రాయంగా ఈ తెలంగాణ రాష్ట్ర విముక్తి కోసం ప్రాణాలు అర్పించడం జరిగింది. అనేక మంది పెద్దలు ఆనాడు గ్రామ గ్రామాన నైజాం సర్కారు పోవాలి, ప్రజా పరిపాలన రావాలి అని చెప్పి తమకున్న ఆస్తులన్నింటినీ కూడా సర్వం త్యాగం చేసి పేద ప్రజలకు నిలయంగా తెలంగాణ రాష్ట్రం ఉండాలని చెప్పి ఒక మహత్తరమైనటువంటి పోరాటం ఈ రా ఈ గడ్డ మీద జరగటం జరిగింది. ప్రపంచ చరిత్రలో లిఖించబడ్డటువంటి ఆ మహత్తర పోరాటాన్ని మనందరం కూడా స్మరించుకోవాలి. భారతదేశంలో తెలంగాణ రాష్ట్రం ఆనాటి ప్రధానమంత్రిగా ఉన్నటువంటి నెహ్రూ గారి యొక్క ఆలోచనల మేరకు, ఆయన యొక్క మార్గదర్శకత్వంలో భారత సైన్యాలు నిజాం ప్రభువుని ఆయనని కూలదోసి తెలంగాణ రాష్ట్రాన్ని భారత దేశంలో విలీనం చేయటం అనేది జరిగింది. దీనికి చరిత్రలో అనేక వక్రీకరణలు చెప్తా ఉన్నారు. చరిత్రకు సంబంధం లేనటువంటి వాళ్ళు, తెలంగాణ సాయుధ పోరాటంలో పాల్గొన్నటువంటి వాళ్ళు, తెలంగాణ రాష్ట్రం ఈ యొక్క సంస్థానం భారతదేశంలో విలీనం కావాలని కోరుకున్నటువంటి వాళ్ళు లేనటువంటి వాళ్ళు ఇవాళ వచ్చి ఇది భారతదేశంలో ఎవరో పటేల్ గారి నాయకత్వంలో జరిగిందని ఒక చరిత్రను వర్గీకరించే వక్రీకరించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సర్దార్ పటేల్ కూడా ఒక భారత బిడ్డ, జాతీయోద్యమ నాయకుడు, ఆనాటి కాంగ్రెస్ పార్టీ నాయకుడు. కానీ ఈనాటి మతోన్మాదులు ఏదో సర్దార్ పటేల్ నాయకత్వంలో తెలంగాణ విముక్తైన చరిత్రను వక్రీకరించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది మనందరం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆనాటి కేంద్రంలో ప్రభుత్వంలో ఉన్నటువంటి జవహర్లాల్ నెహ్రూ గారి నాయకత్వంలో ప్రభుత్వం తన యొక్క ఆలోచనల మేరకు, ఆనాటి ప్రభుత్వ ఆలోచనల మేరకు ఈ యొక్క అన్ని సంస్థానాలు ఏ విధంగా అయితే విలీనమైనాయో ఈ సంస్థానాన్ని కూడా విలీనం చేసుకోవటం జరిగింది. కానీ ఇక్కడ కుట్ర సిద్ధాంతాన్ని లేవనెత్తారు. ఇతర ఎక్కడైతే హిందూ రాజులు ఉన్నారో, ఎక్కడైతే పేద ప్రజల్ని పీడించక తిన్నటువంటి హిందూ రాజులు ఉన్నారో ఆ సంస్థానాలు విలీనమైతేనే మాత్రం ఇంకొక రకమైన వక్ర భాషను చెప్తా ఉన్నారు. వాళ్ళందరూ భారతదేశ ప్రేమతోని భారతదేశంలో విలీనమైందని చెప్తా ఉన్నారు. కానీ ఎక్కడైతే నిజాం నవాబు ఆయన మతస్థం ముస్లిం అయినప్పటికీ ఇక్కడ ఏంటంటే హిందూ మతం ముస్లిం అనేటువంటి ఒక డివిజన్ తీసుకురావాలని ఒక పెద్ద ఎత్తున ప్రయత్నం జరుగుతా ఉంది. కాబట్టి తెలంగాణ బిడ్డలందరూ కూడా దీన్ని గ్రహించాల్సిన అవసరం ఉంది. ఆ యొక్క స్ఫూర్తితోనే kcr గారు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డా భారతదేశంలో ఈ తెలంగాణను మళ్ళీ తీసుకెళ్లి ఆంధ్రాలో కలిపిన సందర్భంలో తెలంగాణ వెనుకబాటు గురైందని చెప్పి మరొక మహత్తరమైన ఉద్యమాన్ని kcr గారు నాంది పలకటం జరిగింది. రెండు వేల సంవత్సరంలో గులాబీ జెండానెత్తి ఈ తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం వస్తేనే తెలంగాణ బిడ్డలకి ఇక్కడ న్యాయం జరుగుద్దని చెప్పి ఆనాడు kcr గారు ఎత్తినటువంటి ఈ గులాబీ జెండా ఈరోజు భారతదేశంలో తెలంగాణ రాష్ట్రము అనేది ఒక గౌరవంగా ఉండే విధంగా ఈరోజు చేసిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ. దాన్ని మన నాయకుడు kcr గారు. kcr గారు లేకుండా తెలంగాణ ఉద్యమం జరగలేదు, తెలంగాణ రాష్ట్రం రాలేదు. kcr గారు లేకుండా తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందలేదు. పది సంవత్సరాల్లో తెలంగాణ యొక్క చిత్రపటాన్ని, భారతదేశ చిత్రపటంలో తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని రాష్ట్రాలకు ఒక మోడల్గా చేసినటువంటి గొప్ప నాయకుడు kcr గారు.
అందుకోసం మనందరం తెలంగాణ బిడ్డలుగా, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలుగా, బీఆర్ఎస్ తెలంగాణ ఇంటి పార్టీ నాయకులుగా మనందరం ఈ సందర్భంగా గుర్తుంచుకోవాల్సింది తెలంగాణ ఆనాడు జరిగిన తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం కానీ, kcr గారి నాయకత్వంలో పద్నాలుగు సంవత్సరాల పాటు జరిగిన వీరోచిత తెలంగాణ రాష్ట్ర సాధన పోరాటం కానీ, ఇవన్నీ కూడా మనందరికి గర్వకారణం. ఈరోజు మనందరం గర్వంగా ఫీల్ అంటే గర్వంగా మనం ఫీల్ కావాల్సినటువంటి రోజు ఇది. అందుకోసం తెలంగాణ విముక్తి జరిగింది, తెలంగాణ విలీనం జరిగింది అనేది ఆ తెలంగాణ ప్రజలందరూ కూడా స్వేచ్ఛా వాయువులు పీల్చుకున్నారు. ఒక నియంత మీద నుంచి స్వేచ్ఛా వాయువులు పీల్చుకోవడం అనేది జరిగింది. కాబట్టి మనందరం ఈ సందర్భంగా మీరు ఇక్కడికి వచ్చిన